వైసీపీ ఎమ్మెల్యే వెలంపల్లి మీడియాతో మాట్లాడుతున్నారు లైవ్లో చూద్దాం సోషల్ మీడియాలో కానీ వాళ్ళకున్న ఎల్లో మీడియాలో కానీ దుష్ప్రచారాలు కోడికత్తి గొలకరాయి అని చెప్పని చాలా బాధాకరం ఇది చాలా బాధాకరం మీకు మీరే కొట్టించుకున్నారు సానుభూతి కోసం అని చెప్పని మీరు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలను చూడండి ఒకసారి జన సముద్రం ఏ విధంగా వస్తుందో ఆ తర్వాత మేమంతా సిద్ధం ఈరోజు పులివెందల నుంచి ఈరోజు నిన్న కాకినాడ వరకు కూడా ఏ విధంగా రోడ్ షోలు కానీ మీటింగ్స్ కానీ ఏ విధంగా జరుగుతున్నాయి అనేది ప్రజలందరికీ కూడా తెలుసు ఎవరైనా కానీ ఎవరైనా కానీ చావు కొని తెచ్చుకుంటారా మనందరికీ కూడా బాడీలో అన్నిటికంటే ముఖ్యమైనది కన్ను చిన్న నలక పడిగితేనే తట్టుకోలేని పరిస్థితులు మనం ఉంటాం అటువంటిది ఆ రాయి వచ్చి కంటికి తగిలి ఇబ్బంది పడుతుంటే వ్యంగ్యాస్త్రాలు మాట్లాడతాం ఇష్టం వచ్చిన మాట్లాడతాం ఏదో రకంగా మాట్లాడతాం ఇవి చాలా బాధాకరం మనం బోండా గారిని చూస్తున్నాం అదేవిధంగా తెలుగుదేశం చంద్రబాబు నాయుడు చూసాం అక్కడున్న తొత్తులు చూస్తున్నాం చంద్రబాబు నాయుడేమో ఇది గులకరాయి ఇందులో తెలుగుదేశంలో బోండోమాని ఇరికించడానికి ప్రయత్నం చేస్తున్నారు ఇది చేస్తే కనుక జూన్ నాలుగు మీ అంత చూస్తూ ఉంటాడు అదేవిధంగా బోండోమా కూడా జూన్ నాలుగు మీ అంత చూస్తూ ఉంటారు అదేవిధంగా పట్టాభి అతను కూడా ఇష్టం వచ్చిన ఒక్కసారి కనుక మనం ఆలోచన చేసుకుంటే ఈ సంఘటనలో తెలుగుదేశం వాళ్ళ హస్తం ఉందో లేదో వాళ్ళ నోట్ మీకు అర్థమయ్యే విధంగా తెలుస్తుంది వాళ్ళ నోటేమిటే అర్థం చేసుకొని ఎందుకంటే ఇదేదో మనం చేసిందే కాదు మనం చెప్పింది కాదు వాళ్ళ నోటేమిటే ఒకసారి ఒకటో వీడియో చూపెడదామా ఫస్ట్ వీడియో ఒకసారి చూడండి వెల్లంపల్లి చేసినటువంటి కుట్ర ఈ సానుభూతి పొందడానికి ఇరవై ఏడు రోజుల్లో ఎలక్షన్ పెట్టుకొని ఇవాళ ఉలకరాయితో కొట్టించుకొని ఉలకరాయితో కొట్టించుకుంటే ప్రాణహాని అంట అంటే ఎక్కడైనా ఇది నమ్మసత్యంగా ఉందా అని వైసీపీ వాళ్ళే నవ్వుకుంటారు ఇది మీరు విన్నారు కదా ఇది ఫస్ట్ వీడియో ఇది ఈ కుట్ర నేను కేసరి గారు విజయవాడ పశ్చిమ నేరు రౌడీ షర్టర్లు తీసుకొచ్చుకొని మాకు మేమే దాడి చేసుకున్నామని చెప్పని గౌరవ మాజీ శాసనసభ్యులు బోన ఉమ్మగారు మాట్లాడిన మాటలు ఇది చూశారు కదా మీరు ఫస్ట్ వీడియోలేమో నేను కేశ నాని గారు మేమే కొట్టించామని చెప్పాడు రెండో వీడియోలో ఏం చెప్తున్నాడు అవును మా కానిషియన్స్లోనే మావాడే రాయిశాడు అన్నా క్యాంటీన్లో మూసేశామని చెప్పని అదేవిధంగా ఏదో పేమెంట్ ఇవ్వడానికి సరిగ్గా డబ్బులు ఇవ్వలేదని చెప్పని ఇస్తానని చెప్పని ఇంతవరకు ఆ సతీష్ అనే నిందితుడు ఆ వీడియో వరకు కూడా పోలీసు కానీ ఎక్కడా కూడా మాట్లాడిన పరిస్థితి లేదు వాళ్ళకి ఆ విధంగా మరి సతీష్ ఏ విధంగా వాళ్ళకి తెలియపరిచాడు బాండు అమ్మకి అన్నా క్యాంటీన్లే అక్కడ మూసే సంగతి కొట్టాడని సంగతి బాండో అమ్మ ఎలా చెప్తున్నాడు దాన్ని అంటే సతీష్తో ముందు పరిచయం ఉండాలి లేకపోతే అదే సతీష్ని ఇతను ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉండాలి అలా రెండు మాటలు పెట్టినాడు మూడో మాట గులకరాయి అన్నాడు నాలుగో మాట కాలుకి దెబ్బతైతే కన్ను కట్టుకున్నాడు వెల్లంపల్లి అని చెప్పి చెప్తున్నాడు సిగ్గు శర ఉండాలి బోండో అమ్మాకి సిగ్గు శర ఉండాలి ఈరోజు మీడియాలో ఇష్టం వచ్చినాడు ఉద్రేకంగా మారిపోతున్నాడు పచ్చి తాగుపోదు తాగేసి ఇష్టం వచ్చినట్టు మాడుతున్నాడు ఏదో సిపి గారిని మీ సంఘం చూస్తాను తాడేపల్లి నుంచి ఫోన్ వస్తే ఇక్కడ నుంచి సెల్యూట్ చేస్తున్నారు ఇదే అధికారులు బెదిరించేది ఈ విధంగా బెదిరిస్తారు అధికారుల్ని జూన్ నాలుగు వచ్చిన తర్వాత వాళ్ళ సంఘం చూస్తా అంటున్నాడు నేను మీ ద్వారా ఎన్నికల కమిషన్ కోరుకుంటున్నాను ఎన్నికల కమిషను ఏదైతే ఇతను బెదిరిస్తున్నాడో సుమోటోగా సుమోటోగా అధికారులు బెదిరిస్తూ సాక్ష్యాల్ని తారుమారు చేయడానికి అధికారులు బెదిరిస్తున్నాడు ఈ బోండోమా అనే వ్యక్తి దీన్ని మీరు సుమోటోగా తీసుకొని అతని మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా మీ ద్వారా ఎన్నికల కమిషనర్ని కోరుకుంటున్నాను తప్పకుండా వాళ్ళు యాక్షన్ తీసుకో లేకపోతే కనుక అధికారులందరినీ కూడా పేర్లు పెట్టి డీజీపీ అని సిపి అని ఏసీపీ అని సిఏ అని ఇంతమందిని పేర్లు పెట్టి బెదిరించడం అంటే రౌడీజం కాదా ఇది రేపు జూన్ నాలుగు వచ్చాక మీ సంగతి చూస్తానని చెప్పంటే బెదిరించడం కాదా ఇప్పుడు అక్కడ సాక్షాధారాలతో ఎవరైతే ఈ సతీష్ అని వ్యక్తి ఉన్నాడో ఈ సతీష్ అని వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి గారి మీద దాడి చేసింది వాస్తవము ఇది సాక్షాధారాలతో పట్టుకున్న విషయం ఇది వాళ్ళు ఏమనుకున్నారంటే గుంపులో దలింది కదా ఇది తెలియదేమో అని చెప్పి అనుకున్నారు అంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళందరూ ఏమన్నా మీలాగా నిశానిగాళ్ళు అనుకున్నారే మీరేమన్నా వాళ్ళందరికీ కూడా చక్కటి తెలివితేటలు ఉన్నాయి అన్ని విధాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి మీద దాడి జరిగిన ఘటన మీద పూర్తిగా విచారం చేసి నువ్వు ఇష్టం వచ్చిన పేర్లు కూడా చెప్తున్నావు ఏసీపీ హనుమంతరావు అని చెప్పని ఏసీపీ రమణమూర్తి గారు అని చెప్పని పోలీస్ డిపార్ట్మెంటు ఎవరికి ఎక్కడ అవసరమో వాడుకోవడం ఇష్టం దానికి నువ్వే నువ్వు నేపథ్యబద్ధం చెప్పడానికి నిన్ను పట్టుకోవడానికి వంద మంది పోలీసులు కావాలా వంద మంది పోలీసులు అవసరం నిన్ను పట్టుకోవడానికి నిన్న నీకు నువ్వే నన్ను అరెస్ట్ చేస్తారు రండి అంటే వంద మంది రాల నీ పార్టీ వాళ్ళు వంద మంది ఇవాళ మీట్ పెడితే కనీసం నీకు ఎక్స్ కార్పొరేట్లు కానీ ఎవరు కూడా మద్దతు ఇచ్చిన పరిస్థితి లేదు ఈ బోండు కూడా దరిద్రం బోద్రా అని చెప్పి అనుకున్నారు తప్ప బోండోమ గెలవాలి అని చెప్పని మీ తెలుగుదేశం నాయకులు కూడా కోరుకోవట్లేదు నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఏదో ఓటమి భయం అంట అసలు నువ్వు క్యాన్వసింగ్ అన్నావు నేను వచ్చి దాదాపు మూడు నెలల నుంచి తిరుగుతున్నా ప్రతి గడప తిరిగాను నువ్వు ఎన్నిసార్లు వచ్చావు బయటికి నువ్వు ఎన్నిసార్లు కలిసి చెప్పిన ఒకసారి ఎన్నిసార్లు ప్రజల దగ్గరికి వెళ్ళావు అరగంట తిరుగుతావు మొన్నెవరూ చెప్పారు కంట్రీకి వచ్చాడు తాగేసి వచ్చాడని చెప్పని నువ్వు క్యాన్వాసింగ్ ఆగిపోతుంది నీకు క్యాన్వాసింగ్ ఎవరు ఆపారు ఎవరు ఆపారు క్యాన్వాసింగ్ వెళ్ళొద్దని చెప్పని నీకు నువ్వే ఈ తప్పు అని చెప్పి నీకు తెలుసు కాబట్టే ఈ దారణ నువ్వే చేశావు కాబట్టే భయపడుతున్నావు ఏ పోలీసుల నేను పిలిచారా నీకు ఎంక్వైరీ చేశారా నీకు నోటీస్ ఇచ్చారా ఎందుకు భయపడిపోతున్నావు నువ్వు భయపడాల్సిన అవసరం ఏంటి పోలీసు అధికారులు బెదిరించాల్సిన అవసరం ఏంటి